ఓం నమ శివాయ నమః. శివరాత్రి శివరాత్రి అంటేనే ఉపవాసం, జాగరణ. మిగతా పండుగలతో పోలిస్తే శివరాత్రి రోజు చాలా ప్రత్యేకం. రాత్రి వేళ పూజలు జరపడం శివరాత్రి పండుగ రోజు మనం చూస్తాం. శివరాత్రి రోజు శివుడికి బిల్వపత్రార్చనలు, రుద్రాభిషేకాలు, విభూతి ధారణలు. అయితే కేవలం ఇలా ఏదో పూజలు అభిషేకాలతో శివుడిని అర్చించి మళ్ళీ యథావిధిగా తర్వాతి రోజున జీవితం గడపడమేనా? మరి ఈ పండుగ వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచిస్తే ఒక చక్కటి సమాధానం మనకు కనిపిస్తుంది. లింగ పురాణాలలో ఒక చక్కటి కథ ఉంది. అదే సాక్షాత్తు మహాదేవుడే చెప్పిన కథ. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రత ప్రభావాన్ని పార్వతీదేవికి ఒక కథ రూపంలో చక్కగా చెప్పాడు. ఆ కథ ఏంటంటే, పూర్వం పర్వత ప్రాంతంలో ఒక బోయవాడు ఉండేవాడు. ఉదయాన్నే వేటకు వెళ్ళడం, సాయంకాలానికి ఏదో ఒక మృగాన్ని చంపి దానితో తన కుటుంబాన్ని పోషించుకోవడం అతడి దినచర్య. అయితే ఓ రోజు ఉదయాన్నే వేటకు వెళ్ళిన ఆ బోయవాడికి చీకటి పడే వేళైనా ఒక్క జంతువు కూడా దొరకలేదు. దాంతో అతడు నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. ఇలా వస్తుండగా అతడికి దారిలో ఒక సరస్సు కనిపించింది. రాత్రిపూట ఏదైనా ఒక జంతువు వస్తుంది కావచ్చు నీళ్లు తాగడానికి, దాన్ని సంహరించవచ్చనుకొని సరస్సు పక్కన ఉన్న ఒక చెట్టుపై ఎక్కి కూర్చున్నాడు. తన కంటికి అడ్డుగా వచ్చిన కొమ్మ ఆకులను తుంచి కింద పడేశాడు. ఆ బోయవాడికి ఊతపదంగా శివశివ శివశివ అంటుండేవాడు. అలా అనడం మంచో చెడో అతడికి తెలియదు, కానీ ఆ సమయంలో అలా అంటూనే కాలం గడిపాడు. అలా గడిపిన రాత్రి శివరాత్రి పర్వదినమని కూడా తనకు తెలియదు ఆ బోయవాడికి. రాత్రివేళ మొదటి జాము గడిచాక ఒక ఆడజింక నీళ్లు తాగేందుకు అటుగా వచ్చింది. దాని మీదకు బాణాన్ని ఎక్కుపెట్టాడు బోయవాడు. అయితే ఆ జింక తాను గర్భం దాల్చానని, తనను చంపడం అధర్మమని వదిలిపెట్టాలని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింకను చూడడం, పైగా అది మానవ భాష మాట్లాడేసరికి బోయేవాడు దాన్ని ఏమి చేయలేకపోయాడు. అలా రెండో జాము గడిచిపోయింది. అప్పుడు ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని సంహరించాలనుకునే లోపే అది కూడా మానవ భాషలో తాను తన భర్తను వెతుకుతూ కృషించి ఉన్నానని, పైగా బక్కచిక్కిన తన శరీర మాంసంతో నీ కుటుంబానికి ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది.
ఒకవేళ మరి కాసేపటి దాకా ఏ జంతువు దొరకపోతే తానే తిరిగి వస్తానని, అప్పుడు సంహరించమని వేడుకొ వేడుకుంది. మొదట కనబడిన ఆడజింక కూడా అలాగే పలికిన సంగతి గుర్తుకు తెచ్చుకొని బోయవాడు ఆశ్చర్యపోయాడు. మూడో జాము గడిచేసరికి ఒక మొగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో కొడదామనుకునే లోపే అది ఇలా మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని బోయవాడిని అడిగింది. బోయవాడు వచ్చాయని, తనకు ఏ జంతువు దొరకపోతే ఆహారంగా తామే వస్తామని కూడా తనకు చెప్పినట్లు మొగజింక తెలిపాడు. అప్పుడు మొగజింక, అయితే ఆ రెండు జింకలను ఒకసారి చూసుకొని వస్తాను, అప్పుడే నన్ను కూడా సంహరించు అని పలికి వెళ్ళిపోయింది. ఇంతలో నాలుగో జాము గడిచిపోయింది. సూర్యోదయ సమయం దగ్గర పడింది. బోయవాడు తనకు మాటిచ్చి వెళ్ళిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు. అయితే ఇంతలో మరొక జింక, దాని పిల్ల అటుగా రావడం కనిపించింది. విల్లు ఎక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి దగ్గర విడిచి వస్తానని, అప్పటిదాకా ఆగాలని పలికి వెళ్ళింది. మరి కాస్త సమయానికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం సత్యానిష్టతో అతడి ముందుకొచ్చి నిలబడ్డాయి. చంపమంటే తనను చంపాలంటూ ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన బోయవాడిలో పరివర్తనను తీసుకొచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతడికి తెలియకుండానే శివశివ శివశివ అనే ఊత పదంతో శివనామస్మరణ చేయడం, తన చూపుకి అడ్డు వచ్చిన మారేడు దళాలను కోసి కింద పడేయడం చేశాడు. ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఏనాటిదో ఉంది. ఆ శివలింగం మీద అతడు వేసిన మారేడు దళాలు పడ్డాయి. అది మారేడు దళ పూజా ఫలితాన్ని ఇచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉండడం వలన జాగరణ ఫలితం వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ పుణ్యకార్యాల వల్ల అతడికి మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడి మనస్సును పూర్తిగా మార్చింది. శివరాత్రి పర్వదినమని అతడికి తెలియకపోయినా ఆ రోజు చేసిన పుణ్యకార్య ప్రభావంతో అతడిలో సత్ప్రవర్తన కలిగింది. అందుకే హింసను వదిలేశాడు. ఆ జింకలు కూడా సత్యనిష్టతో ఉండడంతో పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల ఆకాశంలో ఆ జింకలు మృగశిర నక్షత్రంలాగా మారాయి. ఆ నక్షత్రానికి వెనుకగా ఉజ్వలంగా ప్రకేశ్ ప్రకాశిస్తూ లుబ్ధక అనే నక్షత్రంగా పేరుతో బోయవాడు నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం పాటు ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది. బోయవాడు జింకలను చంపాలనుకోవడంలో చేసిన కాలయాపన అతడిని చివరకు అహింసా ధర్మాచరణ మూర్తిగా నిలపగలిగింది. సత్యధర్మ పారాయణులు అహింసా మార్గాన్ని అనుసరించాడు. సుస్థిర కీర్తితోనే నిలిచిపోయాడు.
సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవికి చెప్పిన ఈ శివరాత్రి వ్రత కథ. ఓం నమః శివాయ నమః.